Welcome to N45 news. ఆడుదాం ఆంధ్రాలో పాల్గొనండి-మీ బంగారు భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోండి. యూత్ వింగ్ జోనల్ ఇన్ఛార్జ్ అవనాపు విక్రమ్. యువతంతా ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల్లో పాల్గొని విజయవంతం చేయాలని శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల YSR Congress party youth wing zonal incharge Avanapu Vikram గారు పిలుపునిచ్చారు. చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డిసెంబర్ 26 నుంచి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల్లో నిర్వహిస్తుందన్నారు. 12 కోట్లకు పైగా ప్రైజ్ మనీ, 30 లక్షలకు పైగా క్రీడాకారులు, 3 లక్షలకు పైగా మ్యాచ్లు, గేమ్స్కు అవసరమైన కిట్ల పంపిణీ, 8,000కు పైగా సిబ్బంది, 9,000 మైదానాల్లో, 15,000 సచివాలయాల్లో ఆటల పోటీలతో అతిపెద్ద కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. ప్రజారోగ్య పరిరక్షణ, టాలెంట్ హంట్, క్రీడా స్ఫూర్తిని నింపటం, ప్రతిభకు పట్టం కట్టడం అనేవి ప్రధాన లక్ష్యాలుగా కొనసాగుతోన్న ఆడుదాం ఆంధ్ర ప్రజలందరి ఆట, భవిష్యత్తుకి బంగారు బాట, టాలెంట్ను వెలికితీసే వేటగా అవనాపు అభివర్ణించారు. ఏ రంగానికి లేని గుర్తింపు ఒక క్రీడా రంగాన్ని మాత్రమే ఉందన్నది. ఒక క్రీడాకారుడికి మాత్రమే రాష్ట్రానికి, దేశానికి ప్రాతినిధ్యం వహించి గుండెలపై త్రివర్ణ పతాకాన్ని కప్పుకొని దేశం తరఫున ఆడే గొప్ప అవకాశం లభిస్తుందన్నారు. క్రీడాకారుడు గెలిస్తే దేశం గెలిచినట్టేనన్న విషయాన్ని గుర్తు చేశారు. క్రీడాకారుల్లో టాలెంట్ ఉన్నా సరియైన శిక్షణ లేకపోతే ఆ టాలెంట్ వృధా అవుతుందన్నారు. అందుకే మట్టిలో మాణిక్యాలు వెలికితీసి వారి టాలెంట్కు పదును పెట్టేందుకు జగనన్న ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహిస్తుందని అన్నారు. క్రీడల పట్ల ఎంతో ఆసక్తి, ప్రేమ, గౌరవం ఉన్న వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే క్రీడా రంగాన్ని ప్రోత్సహించేందుకు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని కొనియాడారు. అత్యధిక సంఖ్యలో యువత ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీలో టాలెంట్ని గుర్తించడం కోసం, మీ ప్రతిభకు పట్టం కట్టడం కోసం, మీలో క్రీడాస్ఫూర్తిని నింపడం కోసం మన జగనన్న ప్రభుత్వం నిర్వహిస్తోంది ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. ఇది మీ అందరి ఆట, భవిష్యత్తుకు బంగారు బాట, మీలో టాలెంట్ని వెలికి తీసే వేట. ఏ రంగానికి లేని గుర్తింపు ఒక్క క్రీడా రంగానికి మాత్రమే ఉంటుంది. ఒక్క క్రీడాకారుడు మాత్రమే మన రాష్ట్రానికి, మన దేశానికి ప్రాతినిధ్యం వహిస్తారు. మీ గుండెలపై మన భారతదేశ జెండాను కప్పుకొని ఈ దేశం తరపున ఆడే గొప్ప అవకాశం ఒక క్రీడాకారుడికి మాత్రమే వస్తుంది. మీరు గెలిస్తే మన దేశం గెలిచినట్టే, మీరు గెలిస్తే మన దేశ ప్రజలు గెలిచినట్టే. మనలో ఎంత టాలెంట్ ఉన్నా దానికి సరైన వేదిక, సరైన శిక్షణ లేకపోతే అది వృధా అవుతుంది. అందుకే మన మట్టిలో మాణిక్యాలను వెలికి తీసేందుకు మన జగనన్న ప్రభుత్వం నిర్వహిస్తుంది ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. క్రీడల పట్ల ఎంత ఆసక్తి, ఎంతో ప్రేమ, అభిమానం, గౌరవం ఉన్న వ్యక్తి మన జగనన్న. అంత ఆసక్తి, ప్రేమ, అభిమానం ఉన్నాయి కాబట్టే ఇంత క్రీడా రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మన జగనన్న.
ఆటల పట్ల, ఆరోగ్యం పట్ల ఆసక్తి, క్రీడా రంగాన్ని ప్రోత్సహించడం కోసం నిర్వహిస్తున్న అతిపెద్ద కార్యక్రమం మన ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. చరిత్రలో కని విని ఎరగని రీతిలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. 12 కోట్లకు పైగా ప్రైజ్ మనీ, అన్ని గేమ్స్కి కిట్లను పంపిణీ, 30 లక్షలకు పైగా క్రీడాకారులు, 15,000 ఆటల పోటీలు, 8,000 మంది సిబ్బంది, 9,000 మైదానాలతో అతిపెద్ద కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తుంది. దేశంలో ఎన్నడూ లేని విధంగా క్రీడా రంగాన్ని ప్రోత్సహించే విధంగా మన జగనన్న ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం రేపటి నుంచి ప్రారంభం కాబోతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని, ముఖ్యంగా యువత విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.